హాయ్ అండి, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. ఈరోజు కాస్త లేట్గా లేయడం వల్ల టిఫిన్ చేయడానికి, తర్వాత అందులో కర్రీ చేయడానికి టైం సరిపోలేదు. అందుకే ఎందుకు ఎక్కువ ప్రాసెస్ పెట్టుకోవడం అనేసి సింపుల్గా ఈరోజు ఎగ్ ఫ్రైడ్ రైస్ ఇలా చేసేసాను. పిల్లలకైతే క్యారేజ్లకైతే తొందరగా అయిపోతుంది, హాఫ్ అన్ అవర్లో అయితే. మరి తయారీ విధానం ఏంటో చూసేద్దాం. ఫస్ట్ అయితే మీకు ఎంత క్వాంటిటీ కావాలో ఎగ్ రైస్ అంత బియ్యం కడిగి పెట్టుకొని రైస్ అయితే పొడి పొడిగా వండి పక్కన పెట్టుకోవాలా. రైస్ ఉడికేటప్పుడే కొంచెం ఒక రెండు స్పూన్ల ఆయిల్, తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకొని ఉడికించుకుంటే మనకు ఫ్రై చేసేటప్పుడు ఎక్కువ సాల్ట్ అయితే పట్టదనమాట. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ పైన వెడల్పాటి ప్యాన్ పెట్టుకొని అందులోకి రెండు స్పూన్ల దాకా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత మీరు ఎన్ని గుడ్లు అయితే వేసుకుంటున్నారో అన్నీ ఆల్రెడీ ముందుగానే మనము ఒక బౌల్లో ప్రిపేర్ చేసి పెట్టుకుండాలా. ఇప్పుడు మనం నేనైతే నాలుగు ఎగ్స్ తీసుకున్నాను. ఆ మిశ్రమం అంతా కూడా ఇప్పుడు ప్యాన్లో వేసేసుకొని మరీ హై ఫ్లేమ్ మీద కాకుండా కొంచెం మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఇలా మనము ఆమ్లెట్ లాగా చేసేసుకోవాలి. ఒక రెండు నిమిషాలకైతే మొత్తం ఆమ్లెట్ లాగా తయారైపోతుంది. కొంచెం మనం చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకుంటే సరిపోతుంది అది ఆమ్లెట్ తయారయ్యేటప్పటికి. చూడండి, చూస్తున్నట్టుగానే అయిపోయింది కదా ఆమ్లెట్ లాగా. దీంట్లోకి నేను సాల్ట్ కానీ కారం కానీ ఏం వేయలేదు, జస్ట్ ప్లెయిన్ ఆమ్లెట్ అయితే ఆమ్లెట్ అయిపోయింది కాబట్టి దీన్ని ఇలా కొంచెం పక్కన ప్లేట్లోకి తీసి పెట్టేసుకుందాము. ఇదంతా కూడా ప్లేట్లోకి తీసిన తర్వాత దాన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఇంకొక రెండు లేదా మూడు స్పూన్ల దాకా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత దీంట్లోకి కలిపి ఉంచుకున్న పోపు దినుసులు వేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, మినపప్పు అవి. ఇవి కొంచెం చిటపట్ల అన్న తర్వాత మీడియం సైజు ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసుకొని అవి వేసుకుందాం. అలాగే నాలుగైదు పచ్చిమిర్చిల చీలికలు, కొంచెం గుప్పెడంత కరివేపాకు కూడా వేసుకొని పచ్చివాసన పోయేదాకా బాగా కలిపెట్టుకుందాం అనమాట. తర్వాత ఇందులోకి నేనైతే క్యాప్సికమ్, క్యారెట్ రెండు తీసుకున్న వాటిని కూడా పొడుగా ఇలా కట్ చేసుకున్న ముక్కలుగా. మీరు కావాలనుకుంటే బఠానీలు, తర్వాత బీన్స్ ముక్కలు కూడా తీసుకోవచ్చు. నా దగ్గర ఇవి అవైలబుల్ ఉంటే ఇవి వేసుకున్నాను అనమాట. ఈ క్యాప్సికమ్, క్యారెట్ కూడా వేసిన తర్వాత కొంచెం సాల్ట్ వేసేసి మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని వీలైతే మీరు ఒక రెండు మూడు నిమిషాల పాటు మూత పెట్టి ఈ క్యాప్సికమ్, క్యారెట్ ముక్కల్ని మగ్గించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం ఇందులోకి. అలాగే మనం పక్కన రెడీగా చేసి పెట్టుకున్న ఆమ్లెట్ ముక్కలు కూడా వేసేసి ఒకసారి బాగా కలిపేసుకుందాం. మరీ పెద్దగా ఉండక్కర్లేదు ముక్కలు, అలా అని పూర్తిగా చిన్నగా ఉన్నా కూడా బాగుండదు. కొంచెం మనకు కనిపించేలాగా, నోటికి తగిలేలాగా ఉంటే సరిపోతుంది ఆమ్లెట్ ముక్కలు అనేవి. ఇలా ఆమ్లెట్ ముక్కలన్నీ కూడా కొంచెం చిన్న చిన్న పీసెస్గా ప్యాన్లోనే కట్ చేసుకోవాలి. ఇవి ఇలా వేగిపోయిన తర్వాత ఇందులోకి మనం పక్కన తీసి పెట్టుకున్న రైసు వేసేసుకోవాలి. రైస్ ఎంత పొడి పొడిగా చేసుకుంటే అంత బాగుంటుంది ఫ్రైడ్ రైస్కి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ దాకా కారం, ఆల్రెడీ పచ్చిమిర్చి చేసాం కాబట్టి తక్కువ వేసుకుంటున్నా. గరం మసాలా ఒక స్పూన్ వేసుకున్నాను. అలాగే ఒక అర స్పూన్ దాకా సోయా సాసు, అర స్పూన్ దాకా గ్రీన్ చిల్లీ సాసు, అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా వెనిగర్ కూడా వేసుకున్నా. ఫ్లేవర్లెస్ వెనిగర్ వేసుకున్నాను. ఇవన్నీ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుందాం మీదకి కిందకి. ఫ్లేమ్ అయితే మీడియంగానే పెట్టుకోవాలి, లేదంటే అడుగు అనేది పట్టేస్తుంది. ఇలా మీదకి కిందకి మొత్తం అంతా కూడా క్యాప్సికమ్, క్యారెట్ ముక్కలు, తర్వాత ఆమ్లెట్ ముక్కలు అన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక గుప్పెడంతా ఫ్రెష్ కొత్తిమీరను కూడా సన్నగా కట్ చేసుకొని పైన గార్నిష్ లాగా వేసుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది. ఇంకా నేను ఇందులోకైతే ఏం వేయలేదు. సాల్ట్ కాస్త చెక్ చేసుకోండి. మీకు కారం సరిపోదనుకుంటే ఇంకాస్త కారం అయితే యాడ్ చేసుకోవచ్చు ఇప్పుడే. చాలా సింపుల్గా అయిపోయింది కదా, మీకు కూడా నచ్చింది కదా. ఫైనల్గా మీకు ఇష్టమైతే ఒక నిమ్మ చెక్క, లేదంటే హాఫ్ నిమ్మ చెక్క పిండుకుంటే సరిపోతుంది. మరి మీకు కూడా నచ్చింది కదా, ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా చేయండి. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. Until then bye, thanks for watching.